దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో NTR హీరోగా, Priyamani హీరోయిన్గా Mohan Babu, Mamta Mohandas కీలక పాత్రల్లో నటించిన సినిమా యమదొంగ. సోషియో ఫాంటసీ మూవీగా వచ్చిన యమదొంగ అప్పట్లో ఎన్నో సంచలనాలు సృష్టించి Tollywood బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసింది. అలాంటి ఈ ఐకానిక్ మూవీని NTR బర్త్ డే సందర్భంగా Re-Release చేయబోతున్నారు. మే ఇరవైన NTR పుట్టినరోజు సందర్భంగా బర్త్డే సెలబ్రేషన్స్ ను కాస్త ముందు నుంచే మొదలు పెట్టాలనే ఆలోచనతో యమదొంగ సినిమాను మే పద్దెనిమిదో తేదీనే Re-Release చేస్తున్నారు. అయితే ఈ Re-Release మిగిలిన సినిమాల కంటే భిన్నమైంది. దీనికోసం చిత్ర యూనిట్ చాలానే కష్టపడింది. సినిమా మొత్తాన్ని ఎనిమిది కెలో స్కాన్ చేసి తర్వాత దాన్ని నాలుగు కేకు కుదించి ఆడియన్స్కు మంచి విజువల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలా దీన్ని Re-Release చేయబోతున్నారు. ఇప్పుడు ఆడియన్స్, ఫ్యాన్స్ యమదొంగ సినిమాను మరింత సినిమాటిక్ క్వాలిటీతో ఎంజాయ్ చేయొచ్చు. ప్రస్తుత టెక్నాలజీని ఉపయోగించి ఈ రీరిలీజ్ను మేకర్స్ మరింత స్పెషల్గా చేశారు. ఆల్రెడీ NTR ఫ్యాన్స్ ఈ యమదొంగ Re-Release యుఫోరియాను ఎంజాయ్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ నానా హంగామా చేస్తున్నారు. మరోవైపు ఈ రీరిలీజ్ను పురస్కరించుకుని హీరోయిన్లు Priyamani, Mamta Mohandas షూటింగ్ టైంలోని అనుభవాలను షేర్ చేసుకుంటూ వీడియోలను రిలీజ్ చేయగా అవి కూడా నెట్టింట అందరినీ అలరిస్తూ వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాలో NTR యాక్టింగ్, కామెడీ, డ్యాన్సులు అన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉండగా ఈ మూవీకి కీరవాణి అందించిన సంగీతం నెక్స్ట్ లెవెల్లో ఉండటంతో పాటు ఇప్పటికీ ఆ సాంగ్స్కు యూత్లో మంచి క్రేజ్ ఉంది. మరి ఈ రీరిలీజుల ట్రెండ్లో యమదొంగ ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాలి.